మారు మనసు పొందకపోవుట వలన
ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను.
ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ మారు మనసు పొందని పట్టణములు అని ఉందనమాట. ఏమంది? మారు మనసు పొందని పట్టణములు. కానీ ఇక్కడ మారు మనసు పొందని పట్టణములు కాదు, మారు మనసు పొందని మనుష్యులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
పిమ్మట ఏ ఏ పట్టణములో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారే మారు మనసు పొందకపోవుట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. అయితే ఇక్కడ రెండు పట్టణాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. ఆ రెండు పట్టణాల పేరు కొరాజేనా, బెత్సయదా. ఏం పేరు? కొరాజేనా, బెత్సయదా. రెండు గ్రామాలు. రెండు గ్రామాలు బట్టి ఇక్కడ సూటిగా దేవుడే మాట్లాడుతున్నాడు. ఏంటని మాట్లాడుతున్నాడు తెలుసా? ఈ రెండు పట్టణాల్లో నేను విస్తారమైన అద్భుతములు చేశాను. ఏం చేశాడు? విస్తారం, రెండు మూడు అద్భుతములు కాదు, విస్తారమైన అద్భుతములు చేశాడట. ఎక్కడ? కొరాజేనా, బెత్సయదలో విస్తారమైన అద్భుతములు చేశాను. కానీ ఆ పట్టణం వారికి ఏం లేదు, ఏం లేదు, మారు మనస్సు లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అక్కడ రెండు పట్టణాలతో దేవుడు మాట్లాడుతున్నాడు, సూటిగా దేవుడే మాట్లాడుతున్నాడు అనమాట. ఈ రెండు పట్టణాల్లో నేను విస్తారమైన అద్భుతములు చేశాను, కానీ వారికి ఏం లేదు, మారు మనసు లేదు. ఇక్కడ ఏం చెప్పాను నేను? మారు మనసు పొందని పట్టణములు అని చెప్పాను. కానీ ఇక్కడ మారు మనసు పొందని పట్టణములు కాదు, మారు మనసు పొందని మనుష్యులు. అయితే ఆ రెండు పట్టణాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఈ రోజు నీతో నాతో కూడా మీరు దేవుడు నీతో నాతో కూడా ఈరోజు మాట్లాడుతున్నాడు అనమాట. ఏం మాట్లాడుతున్నాడు? మీలో నేను ఎన్ని అద్భుతములు చేశాను, విస్తారమైన అద్భుతములు చేశాను, కానీ మీకు మారు మనసు ఉందా లేదా అని దేవుడు ఈ దినాన నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి, మనకి మారు మనసు ఉందా లేదా? అసలు మారు మనసు అంటే ఏంటి? హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు మారు మనసు అంటే ఏంటి?
మారారా లేదా?
దే దేవ్ దేవుని తెలుసుకోవడమా?
మారినారా లేదా? దేవుణ్ణి నమ్ముకున్న నమ్మినారా లేదా?
రక్షణ పొందుకున్న వాళ్ళందరూ మీరు మారు మనసు పొందారంటే, ఆ అమ్మ మేము పొందాము, మారు మనసు పొందాము, రక్షణ తీసుకున్నాము.
ప్రాచీన స్వభావం విడిచిపెట్టి
ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి నవీన స్వభావమును ధరించుకొనవలెను. ప్రాచీన స్వభావం అంటే ఏంటి? మన పాత రోత స్థితులు. మన పాత రోత స్థితులు అంటే మనము ఎక్కడ ఉన్నవారము? పాపములో ఉన్నవారు, మూల పాఠముల తట్టు తిరిగిన వారమైన మనల్ని దేవుడు ఏం చేశాడు? తన స్వరక్తము చేత, తన స్వనీతి ద్వారా మనల్ని మన దుర్నీతి పాపములన్నీ ఏం చేశాడు? ఆయన పొందిన గాయము ద్వారా మనల్ని, ఆయన రక్తంలో మనల్ని ఏం చేశాడు? విడుదల పొందాడు. మన పాపములన్నీ ఏం చేశాడు? ఆయన క్షమించాడు. కానీ ఇక్కడ మారు మనసు అంటే ఏంటి తెలుసా? నీవు చేసిన పాపములు, నీవు చేసిన అతిక్రమములు, నీవు చేసిన దోషములు అవన్నీ నీకు ఇప్పుడు నీకు నీకు తెలుస్తాయా లేదా? ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, నేను ఏ పాపం చేస్తున్నానో నాకు తెలుస్తుంది, మరి నా రహస్య పాపాలు కూడా నాకు తెలుస్తాయి. కానీ ఎవరికి తెలియదు, మనందరికీ తెలియకపోవచ్చు, దేవుడికి నీకు మాత్రమే తెలియాలి. ఆ పాపాలన్నీ మనం ఒప్పుకొని మళ్ళీ తిరిగి ఆ పాపంలోనికి వెళ్ళకూడదు. అదే మారు మనసు. ఒప్పుకొని ప్రార్థన చే అదే చే పాపం చేసి ఒప్పుకొని మరలా తిరిగి పాపంలోకి వెళ్ళావంటే అది మారు మనసు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అది తప్పు త్రోవ అన్నప్పుడు ఆ పాపాన్ని అక్కడి నుంచి విడిచిపెట్టి నిజమైన మార్గంలోకి వెళ్ళినప్పుడే అది మారు మనసు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ ఈ పట్టణపుల వారు ఈ పట్టణం వారు కూడా ఏం చేశాడు? దేవుడికి వారికి విస్తారమైన అద్భుతములు చేసినప్పుడు వారు ఏం పొందలేదు? మారు మనసు పొందలేదు. అయితే అయితే వారిని ఇట్లా గద్దిస్తున్నాడు చూడండి, యేసు ప్రభు వారు కూడా గద్దిస్తున్నాడు. దేవుని వాక్యం అంటే ఏదో లాలన చేయడము, కొన్నిసార్లు ఆదరణకరమైన మాటలు ఉంటాయి, కొన్నిసార్లు గద్దించడాలు కూడా ఉంటాయి. ఆయన వాక్యము రెండంచుల వాడిగల ఖడ్గము. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ రెండంచుల వాడిగల ఖడ్గము కాబట్టి ఒక్కొక్కసారి ఆదరిస్తుంది. మన తప్పిదములు పాపములు చేసిన యెడల ఏం చేస్తుంది? నీతో దేవుడు సూటిగా మాట్లాడినప్పుడు నువ్వేం చేయాలి? లోబడాలి. లోబడకపోతే ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. అయ్యో కొరాజేనా, అయ్యో బెత్సబేదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదు తూరు సీదోను పట్టణంలో చేయబడిన ఎడల ఆ పట్టణపు వారే పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందియుందురు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కొరాజీనా, బెత్సయిదా ఈ గ్రామాల్లో చేసిన అద్భుతములు వేరే ప్రాంతాల్లో వేరే గ్రామాల్లో చేసిన ఎడల ఏమవుతారట వాళ్ళు? తూరు సీదోను పట్టణాల్లో చేస్తే వారు వారి తప్పిదములు ఒప్పుకొని గోనెపట్ట కట్టుకొని, అంటే తమ్ములు తాము తగ్గించుకొని ఏసైకి సరెండర్ అయిపోతారట. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ రెండు పట్టణాలు అలా సరెండర్ అవ్వలే. దేవుడు అద్భుతాలు చేశాడు. కుంటి వారికి కాలునిచ్చాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, చనిపోయిన వారిని లేవనెత్తాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. కానీ వీళ్ళలో ఏం రాలేదు? మారు మనసు రాలేదు. అంటే ఇక్కడ అద్భుతాలు చేస్తే మారరమ్మ, ప్రజలు అద్భుతాలు చేస్తే మారరు. కానీ ఆయన రక్షణ మార్గంలోనికి ఈ ఇప్పుడు చనిపోయాక ఏముంది, ఈ భూమి మీద ఉన్నంతకాలం ఇలాగ వెళ్ళిపోద్ది. కానీ చనిపోయాక జీవ మరణములు ఉన్నాయా లేదా? స్వర్గము నరకము అనేది అన్యజనుల్లో కూడా ఏమంటారు? మోక్షము నరకం అంటారు. మన పరలోకము నరకము అంటాము. ఎవరికైనా ఇవి ఉంటాయి కదా. కానీ దీని తర్వాత మన పరిస్థితి ఏటో, దీని తర్వాత మన స్థితి ఏటో అది తెలుసుకున్నాడే క్రైస్తవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ రెండు పట్టణాలు కూడా ఏం చేశారు? ఎన్ని అద్భుతములు చేశారు, ఎన్ని విస్తారమైన అద్భుతములు చేసినా వారికి ఏమెక్కలేదు, తలకెక్కలే.
ఎక్కకుండా ఏం చే ఏం చేయకుండా ఉన్నారు? మారు మనసు పొందకుండా ఉన్నారనమాట. అయితే ఆ పట్టణాల మీద దేవుడే నేరుగా మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతున్నాడు? అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, నీ గ్రామంలో చేసిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేసిన ఎడల వారు మారు మనసు పొందుదురు. అంటే వారు తమను తాము తగ్గించుకొని గోనె పట్ట కట్టుకొని నీ దేవుని పాదముల యొద్ద ఏమవుతారు? సరెండర్ అవుతారని, అదే దేవుని మాటకి ఏం చేస్తారు? లోబడతారు. అయితే ఈ రెండు పట్టణాలకి దేవుడే చెప్తున్నాడు చూడండి. విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను. అయితే విమర్శ దినమందు మనందరికి ఏముంటుంది? నువ్వు చేసిన ప్రతి పాపానికి, నువ్వు చేసిన ప్రతి దోషానికి, తెలిసి తెలిసి చేసిన పాపానికి మనం ఒప్పుకుంటాం. ఒప్పుకుంటామా లేదా? నేను లాస్ట్ శుక్రవారం చెప్పాను. ఏం చెప్పాను? బిఫోర్ లాస్ట్ సా శనివారం చెప్పాను. మన అతిక్రమములు మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తూర్పు.